Hello everyone, welcome back to my channel Aryahi vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. శ్రావణ మాసం వచ్చేసింది కదండి. శ్రావణ మాసం అనగానే మనందరికీ గుర్తొచ్చేది varalaxmi vratam. ఈ varalaxmi vratam కోసం నేను meeshoలో కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ చేశాను. ఆ ప్రొడక్ట్స్ అన్బాక్సింగ్ రివ్యూస్ ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ప్రొడక్ట్ వచ్చేసి మనం పీఠం కింద వేసుకోవడానికి ఒక రెడ్ క్లాత్ అనేది ఆర్డర్ చేశాను. రెగ్యులర్గా నేను పటాల కింద జాకెట్ పీస్ వేసి అరేంజ్ చేసుకుంటాను. ఇలా పూజ చేసేటప్పుడు పీఠం మీద వేయడం కోసం ఈ రెడ్ క్లాత్ అయితే ఆర్డర్ పెట్టాను. క్లాత్ అయితే చాలా బాగుంది. మొత్తం లెంత్ వచ్చేసి 1 మీటర్ అయితే ఉంది క్లాత్. ఈ క్లాత్ మెటీరియల్ కూడా సాటిన్ మెటీరియల్. అలానే ఈ క్లాత్కి మొత్తం 4 పక్కల కూడా ఇలాగా గోల్డ్ కలర్తో అంచున డిజైన్ అయితే ఇచ్చారు. కలర్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది టోటల్గా 1 మీటర్ క్లాత్ అండి. ఇది నేను ఆర్డర్ చేసేటప్పటికి 151 రూపీస్ అయితే నాకు పడింది. కోడ్ అయితే కనుక మీకు వీడియోలో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి గుమ్మానికి కట్టే తోరణం అండి. ఇదైతే నేను meeshoలో అయితే ఆర్డర్ చేయలేదు. లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ నేను ఈ తోరణాన్ని 20 రూపీస్కి అయితే తీసుకున్నాను. మనం మెయిన్ డోర్కి, గుమ్మానికి కానీ, లేదంటే దేవుడి రూమ్లో కానీ పెట్టుకోవడానికి, లేదంటే ఇలా ఏదైనా వ్రతం చేసినప్పుడు డెకరేషన్ పర్పస్కి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఈ తోరణం మొత్తం కూడా ఇలా మామిడాకుల్లో వచ్చి రెండు పక్కల కూడా దేవుడు బొమ్మలు అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ థర్డ్ ప్రోడక్ట్ వచ్చేసి meeshoలో నేను ఇక్కడ డెకరేషన్ కోసం బ్యాక్గ్రౌండ్లో డెకరేట్ చేయడానికి లోటస్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. ఇవి క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం కూడా లోటస్ ఫ్లవర్స్ వచ్చి కింద హ్యాంగింగ్స్ వచ్చి పైన పర్ల్స్తో ఇలా ఇచ్చి మనం హ్యాంగ్ చేసుకోవడానికి చిన్న హుక్ అయితే ఇచ్చారు. నాకు మొత్తం ఇవి 6 పీసెస్ అయితే వచ్చాయి. కలర్ కూడా చాలా బాగుంది, అలానే క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఈ 6 పీసెస్ కూడా 152 రూపీస్ అయితే పడింది. ఈ ప్రోడక్ట్ కోడ్ కూడా వీడియోలో పైన మెన్షన్ చేస్తాను, చూడండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఆర్డర్ చేసుకోండి. మొత్తం మీద ఈ ప్రోడక్ట్కి అయితే 5/5 అండి రేటింగ్. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది కూడా డెకరేషన్ పర్పస్ మీదనే తీసుకున్నాను. ఇదైతే చూడ్డానికి బ్రాస్ మెటీరియల్ లాగా ఉంటుంది, కానీ మెటీరియల్ బ్రాస్ అయితే కాదండి. ఇది ఫ్లవర్ షేప్లో మెటల్తో చేయబడి ఇలా బ్రాస్ కోటింగ్ ఉన్నట్టయితే ఉంటుంది. ఈ చుట్టూ కూడా దియాస్ పెట్టుకుని మధ్యలో మనం వాటర్ లేదంటే ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్లో చాలామంది ఇలా పట్టుకుంటే కలర్ అంటుతుంది అని చెప్పారు, బట్ నాకైతే అలా ఏం రాలేదు. ప్రోడక్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే ఇది 130 రూపీస్ అయితే ఎగ్జాక్ట్లీ పడింది. మొత్తం మీద ఈ డెకరేటివ్ పీస్ చుట్టూ దియాస్ కొంచెం డెలికేట్గా ఉన్నట్టు అనిపించింది, కానీ ఈ లింక్ కూడా షేర్ చేస్తాను, ఎవరైనా తీసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఆర్డర్ చేసుకోండి. ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా నేను ఆర్డర్ చేసిన 1 వీక్లో అయితే వచ్చాయి. నేను ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మెయిన్గా అయితే నాకు నేను ఆర్డర్ చేసిన వాటిలో ఈ లోటస్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంతేనండి ఇవాల్టి వీడియో. మరికొన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే షేర్ చేయండి.